వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముచ్చటగా మూడు సిద్ధం సభలు నిర్వహిస్తే అప్పటి వరకు ఏమైనా కనుక మళ్ళీ జగన్ కంటిన్యూ అవుతారా లేదా అనే కాసింత సందేహాలు ఉన్నోళ్ళు, వైసీపీ క్యాడర్ అంత యాక్టివ్గా లేదు అని చెప్పి అనుకున్నోళ్ళు, రకరకాల అభిప్రాయాలతో ఉన్నోళ్ళు, వాళ్ళ అభిప్రాయాలని పటాపంచలే అహే బాబు ఆ జనం ఏంటి, జనాల స్పందన ఏంటి, జగన్ను మళ్ళీ ఆపడం ఎవరి వల్ల కాదురా బాబోయ్ అని చెప్పి సామాన్య జనం కూడా మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. అంటే ఆ సభలు ఏ స్థాయిలో విజయవంతమయ్యాయో, దాని ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉందో, ఆ సభలకు హాజరైన వాళ్ళతో మాటామంతి కలిపిన మీడియా మిత్రులకు కూడా, వేరే పార్టీలకు సంబంధించిన వేగులు కూడా మిమ్మల్ని ఎవరిని పిలిపించారా, డబ్బులు ఇచ్చారా, మంది ఇచ్చారా, మొక్కిచ్చారా, మీరే వచ్చారా అని రకరకాలుగా వేగులు ఆరాధిస్తూ ఉన్నారు. పైపెచ్చు వీళ్ళు మాకు ఐదు వందలు ఇచ్చారు, క్వార్టర్ బాటిల్ ఇచ్చారు, మీకు ఏమన్నా ఇచ్చారని చెప్పి పైపెచ్చు నాటకాలు. సరే, దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇవంతా చేసి వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటే స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళే ఎక్కువ, జగన్ మీద విపరీతమైన అభిమానంతో వచ్చే వాళ్ళే ఎక్కువ అని చెప్పి అందరికీ ఒక క్లారిటీ వచ్చిందట. సో మరి జగన్ వ్యూ స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పి ఒక అంచనా అయితే రాష్ట్రంలో ఏర్పడుతూ ఉంది. సరే, అల్టిమేట్గా ప్రజలు ఎవరు ఓట్లు వేస్తారో ఏంటంటే రాబోయే రోజుల్లో తెలియాలి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వస్తున్నటువంటి స్పందన చూసి తన నుంచి పక్కకు పోయినటువంటి ఎమ్మెల్యేలు, నాయకులు మళ్ళీ రావడం కోసం దారులు ఎత్తుక్కుంటూ ఉన్నారు. కొందరు ఆల్రెడీ మళ్ళీ వచ్చి జగన్ కలిశారు, మరి కొందరు రావడానికి దారులు వెతుక్కుంటూ ఉన్నారు. అంటే పంతొమ్మిది కంటే ముందు అప్పుడు జగన్ నుంచి దూరం పోయిన వాళ్ళు కూడా మళ్ళీ జగన్ దగ్గరికి రావడం కోసం ఆశగా చూస్తూ ఉన్నారట. ఏదైనా కాసింత డీల్ సెట్ చేసి పెట్టమని వాళ్ళకి తెలిసిన వైసీపీ పెద్దలను అడుగుతూ ఉన్నారట చాలామంది. మనం చూసాం, ఇప్పటికీ విజయవాడ ఎంపీగా ఉన్న కేశినేని నాని గారితో పాటు తిరువూరు టీడీపీ ఆయన మాజీ ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా వచ్చేసారు. తాజాగా టీడీపీకి చెందిన మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ గారు వైసీపీ వైపు చూస్తూ ఉన్నారు అని చెప్పి అయితే కృష్ణా జిల్లాలో చర్చ నడుస్తూ ఉంది. మరి ఎంతవరకు నిజమవుతుందో తెలియదు. నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఆయన వెళ్ళి జగన్ కలిశారు. మరి కొంతమంది కూడా టీడీపీ నుంచి బయటకు రాబోతూ ఉన్నారు. అండ్ తాజాగా చూసాం, కడప జిల్లాకు చెందిన టీడీపీ కీలక నేత రెడ్డప్ప గారి రమేష్ రెడ్డి, చాలా పెద్ద కుటుంబం కడప జిల్లాలో, టీడీపీకి దశాబ్దాల నుంచి ఉన్నోళ్ళు, వాళ్ళ నాన్నగారు కూడా మంత్రిగా చేశారు. ఆయన కూడా వైసీపీ వైపే వస్తూ ఉన్నట్లుగా అయితే సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. కమలా కడప జిల్లా కమలాపురానికి చెందిన సాయినాథ్ శర్మ ఆయన, మైదుకూరుకు చెందిన వెంకట సుబ్బారెడ్డి, వీళ్ళు కడప ఎంపీ అవినాష్ రెడ్డిని కలిశారు. వాళ్ళు కూడా టీ టీడీపీ నుంచి వైసీపీలోకి అయితే రాబోతూ ఉన్నారు. అండ్ దీంతో పాటు కర్నూలు జిల్లాలో గౌరీ కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు రావడం కోసం ఏదైనా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి వాళ్ళ ప్రయత్నాలు ఎంతవరకు సఫలీకృతం అవుతాయో తెలియదు. గౌరీ కుటుంబం అంటే గౌరీ చరిత, గౌరీ వెంకటరెడ్డి, ఈ పేర్లు తెలియాలి అంటే మీకు యాత్ర సినిమా ఉంది కదా, ఫస్ట్ది రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర. అందులో అసలు రాజశేఖర రెడ్డి గారి ఇంట్రడక్షన్ సీన్లోనే ఈ గౌరీ చరిత పాత్రధారి అనసూయ పోషించింది. అనసూయ పాత్రధారి గౌరీ చరితారెడ్డి గారి. దానిలో గుర్తుందా, మా నాయనని చంపేశారనా, హైకమాండ్ వాళ్ళు మా నాయనని చంపిన వాళ్ళకి టికెట్ ఇద్దామంటున్నారు, ఊర్లోకి వస్తేనే చంపుదామని భయపడిస్తున్నారనా అని చెప్పి ఆమె అంటే, నేను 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 చస్తే మీరు భయపడాలి, నువ్వు భయపడాలి, నేను బ్రతికుండగా నీకెందుకు భయం, నామినేషన్ పత్రాలు రెడీ చేసుకోపో అని చెప్పి ఆమెను పంపించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్న వాళ్ళు అంటారు, వాళ్ళ నాయన బతుకున్న మన నాశనాన్ని కోరుకున్నారు, అటువంటి ఆయన కూతురుకు మనమేందనా అండగా ఉండి సాయం చేసేది అని అంటే, మన గడప తొక్కి సాయం అడిగిన ఆడబిడ్డతో రాజకీయం ఏందిరా అంటారు. గుర్తుందా సీను? ఆ గౌరీ చరిత్ర. వాస్తవానికి వీళ్ళకి రాజశేఖర రెడ్డి గారు చాలా మేలు చేశారు. గౌరీ చరిత వాళ్ళ భర్త యావజ్జీవ కారాగార శిక్ష లాంటిది ఏకంగా జైల్లో అంటే ఆయన క్షమాభిక్ష ప్రసాదించి ఆయన వాళ్ళకు పొలిటికల్గా అండగా ఉండి వాళ్ళకి మళ్ళీ లైఫ్ ఇవ్వడం అయినా చాలా చేశారు. కానీ అటువంటి వాళ్ళు కూడా జగన్ నుంచి దూరంగా వెళ్ళిపోయి టీడీపీలో ఉన్నారు. రీజన్ ఏంటో తెలియదు కానీ పోనీ. ఇప్పుడు మళ్ళీ జగన్ వైపు చూడడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. ఈయన కరుణిస్తే వాళ్ళు వస్తారు అని చెప్పి కర్నూలు జిల్లాలో కూడా చర్చ అయితే జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో తెలియదు. మొత్తం మీద అయితే మళ్ళీ జగనే రాబోతున్నాడు అనే సంకేతాలు బలంగా వీస్తూ ఉండేసరికి అటువైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పొత్తులు వాళ్ళేదో గందరగోళంలో ఉండి కనీసం వాళ్ళ క్యాడర్లో కూడా వాళ్ళ ఉత్సాహాన్ని నింపలేకపోయేసరికి ఇక మళ్ళీ చాలామంది జగన్ వైపే అయితే వస్తూ ఉన్నారు. సరే, జగన్ దగ్గర ఆయనకున్న లెక్కలు ఆయనకు ఉంటాయిలేండి, ఎవరిని రానియాలి, ఎవరిని రానియద్దు, ఎవరిని ఎక్కడ పొలిటికల్గా ఉపయోగపడతారు కదా, రకరకాల ఎత్తులు ఉంటాయి. మరి వీళ్ళ ఎత్తులు వెలుకున్నప్పుడు ఆయన ఎత్తులు ఆయనకున్నావు. చూద్దాం ఎవరెవరిని తీసుకుంటారు, ఎవరెవరిని అకామిడేట్ చేస్తారు. ఇంకా నామినేషన్లు ఇచ్చి నామినేషన్ల పర్వం ముగిసేంతవరకు కూడా రకరకాల మార్పులు చోటు చేసుకోవచ్చు అనిపిస్తుంది. చూద్దాం.